Hi, very good evening, very very good evening dear family members. రేపు మన యాష్ ముఫారే గారు గ్లోబల్ మెంటర్ మన భవిష్యత్తు మార్చడానికి డొమైన్స్ ఇచ్చిన తర్వాత ఆ డొమైన్స్ ద్వారా వచ్చే ఇన్కమ్ని మనం ఖచ్చితంగా స్వదేశీ పెట్టుబడిగా మార్చాలి, విదేశీ పెట్టుబడిగా ఉండకూడదు. కాబట్టి నాకు ఒక మంచి ఆలోచన ఉంది. ఈ ఆలోచన మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ ఆలోచనని మీరు ఇంప్లిమెంట్ చేయొచ్చు. మీరు కూడా ఆల్రెడీ మన ఆన్పాసివ్లో చాలా అంటే చాలా బిజినెస్ ఆపర్చునిటీస్ ఉంటాయి. ఎఫ్లెట్ సిస్టమ్ ద్వారా మార్కెటింగ్ చేయొచ్చు, అలాగే ఈ కామర్స్ ద్వారా మనం మార్కెటింగ్ చేయొచ్చు. ఎప్పుడైతే మన కంపెనీ స్టార్ట్ అవుతుందో అది మన జీవితాల్లో చాలా పెను మార్పుల్ని తీసుకొచ్చేలా ఉండాలి. కేవలం డబ్బు మాత్రమే మనకి హోదానివ్వదు, మనలో ప్రతిభ కూడా చాలా అవసరం. Because dear family, అవసరమైతే ఒక్కొక్క బ్యాచ్గా చైనా, జపాన్ లాంటి దేశాలని విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీస్ని, ఇక్కడ కూడా మనకి చాలా ఇండస్ట్రీ ట్రైనింగ్స్ అయితే ఇస్తారు. ఖచ్చితంగా మనం దృష్టిలో పెట్టుకోవాలి, మల్టీ ఐడి హోల్డర్స్ అందరూ మీరు స్వదేశీ పెట్టుబడుల ద్వారా మీరు ఒక ఎంటర్ప్రైనర్స్ అవ్వాలి. ఏవైతే ప్రోడక్ట్స్ ఉన్నాయో ఈరోజు Amway, it's a American company, but నేను ఏదైతే ప్రమోట్ చేస్తున్నానో అది మన గుంటూరు వాస్తవ్యులు, మన తెలుగువారి కంపెనీ, దాని పేరు విక్టోస్ లైఫ్ సైన్స్. అలాగే జనరల్ మోటార్, టాటా మోటార్కి సపోర్ట్ చేద్దాం. వాల్వో ఖచ్చితంగా ఇంటర్నేషనల్ బ్రాండ్ అయినా చాలా ఎథిక్స్ని వాళ్ళు ఫాలో అవుతున్నారు. ఎక్సీ నైంటీ నేను ఎందుకు బాగా ఇష్టపడతాను అంటే, వాల్వో సంస్థ సీట్ బెల్ట్స్ని ఇన్నోవేట్ చేసినప్పుడు అది అన్ని రకాల వెహికల్స్కి ఉండాలి కాబట్టి పేటెంట్స్ తీసుకోలేదు. ఎయిర్ బ్యాగ్స్, అలాగే వాళ్ళు తీసుకొచ్చే నూతన ఆవిష్కరణలని వాళ్ళు పేటెంట్ క్లెయిమ్ చేయట్లేదు. ఎందుకంటే ఇది మానవాళికి ఉపయోగపడేది, మనం దీని మీద అలాంటి ఒక పేటెంట్ క్లెయిమ్ చేసి మిగతా వాళ్ళకి అందకుండా చేయకూడదు అన్న వాళ్ళ మనస్తత్వం చాలా బాగా నచ్చింది. అలాగే మీరు చూసుకున్నట్లయితే యాపిల్, మనం కూడా మనకి వచ్చే ఫండ్స్ భారీగా ఉంటాయనే ఆలోచన ఉంది కాబట్టి ఒక పది మంది కలవండి, మీ మీ అప్లైన్స్, మీ మీ డౌన్లైన్స్, ఓ పది మంది కలిసి మీరు కూడా చిన్న చిన్నగా హోమ్ అప్లయన్స్ అంటే టెక్నాలజీని వినియోగించుకుంటూ టెక్నాలజీని పెంచుకుంటూ పది పదిహేను మంది కలిసి పార్ట్నర్షిప్లో ఎప్పుడు కూడా విభేదాలు తలెత్తుతాయి కాబట్టి క్వాలిటీ ఆఫ్ పీపుల్ మీరు ఎంచుకోండి. ఎంచుకొని మీరు కూడా కోల్గేట్, క్యాడ్బెరీ, తర్వాత Pizza Hut, K F C, Subway, Burger King, Domino's Pizza ఇలాంటి అనేక రకాల వాటిని ఆవిష్కరించండి. Because ఎందుకో తెలుసా, ఈరోజు ఇండియన్ మార్కెట్ అనేది చాలా పెద్ద మార్కెట్. మీరు ఏది చేసినా క్వాలిటీతో చేస్తే క్వాలిటీ కంటెంట్ కనుక మీరు తీసుకొస్తే ప్రజలు ఆదరించబడతారు, ప్రజలు ఆకర్షించబడతారు, ప్రజలు ఖచ్చితంగా మిమ్మల్ని గెలిపించేస్తారు. భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక లక్షణం మంచిని త్వరగా మనం స్వీకరించేస్తాం. ఏదైనా సరే చెడు విషయాల్లో మనం దూరంగా ఉండాలి మిత్రులారా. నిన్న నాకు చిన్న పెయిన్ రెండు రోజులుగా ఒక వెధవ పిచ్చిగా కామెంట్ చేశాడు, గట్టిగా నేనైతే డిస్టర్బ్ అయ్యాను. తర్వాత నేను ఇవ్వాల్సింది ఇచ్చాను వాళ్ళకి, ఎస్ఐ గారితో కూడా మాట్లాడాను, ఇలా అంతా యాక్సెప్ట్ చేయనండి, మీకు కూడా ఇది ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పి. తను న్యూగా జాయిన్ అయిన ఎస్ఐ వాళ్ళ ఫ్రెండ్. సో అది వదిలేయండి. మనము ఎలా ఉండాలి అంటే మన మాట కొందరికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, కొందరు దాన్ని స్వీకరించవచ్చు, స్వీకరించకపోవచ్చు. బట్ మనమైతే ఒక ధర్మాన్ని నమ్ముకున్నాం, ధర్మంగా వెళ్ళిపోతాం. మనం ఎవరి జోలికి వెళ్ళకూడదు. మన జోలికి ఎవరైనా వస్తే అమ్మో అనిపించేలా ఉండాలి, అమ్మో అనిపించేలాగా బ్రతకాలి. లేదు అంటే ఆన్పాస్ తర్వాత మన జీవితంలో మనం ఏదో సాధించామనే గొప్ప మైలురాయి కనపడదు. నిజంగా మన వైపు చూడాలన్నా, మన గురించి వెనకమాల తప్పుగా మాట్లాడాలన్నా వాళ్ళకి భయం ఉండాలి. Because black rock, ఈరోజు బ్లాక్ రాక్ అనే కంపెనీ గురించి బయట ఎక్కడా మాట్లాడరు, వాళ్ళు అలా మీడియాని హోల్డ్ చేస్తారు. తర్వాత మీరు చూడండి, ఇక్కడ కర్ణాటకలో ఏదైతే మంజునాథ స్వామి ఆలయం దగ్గర ధర్మస్థలలో జరుగుతున్న వాటిని వాళ్ళు ఎలా అయితే హోల్డ్ చేశారు, వాళ్ళు తప్పు చేశారా తప్పు చేయలేదా అనే విషయాన్ని త్వరలో నిర్ధారణకు వస్తుంది. ఆల్రెడీ అది ఓపెన్ అయిపోయింది, అలాగే అంత స్పీడ్గానే స్లో అయిపోయింది. చూడండి, మొన్న కొన్ని రోజులు ఆ కేసు గురించి మొత్తం national media, international media, YouTube అందరూ మాట్లాడారు. ఇప్పుడు స్లో స్లో స్లోగా నీరు గారిపోయింది. ఎక్కడైతే కలకత్తా డాక్టర్ విషయం చూసాం, ఆడపిల్లల్ని మనం కని పెంచేది వేరే వాళ్ళ చేతుల్లో బలి అయిపోవడానిక? మన బిడ్డల మీద మనకెంత ప్రేమ ఉంటుందో అవతల వాళ్ళకి చూడాలి అంటే భయం వచ్చే విధంగా బ్రతకాలి. అలాగే మన వైపు నుంచి కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. బయట కాలం మారిపోతుంది, కాలం ఖరీదుగా కాదు చాలా కంపుగా మారిపోయింది. కాబట్టి ప్రతి విషయంలో మహిళలు బయటకు వెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ ఆన్లైన్లో పరిచయమైన వాళ్ళని ఎవరిని నమ్మొద్దు. మీ కుటుంబాన్ని తప్ప వేరే వేరే వ్యక్తులతో మీరు ఎలాంటి స్నేహాన్ని పెంచుకోవద్దు. Because ఎందుకు అంటే మనుషుల్లోనే నరరూప రాక్షసులు తిరుగుతున్నారు.